ప్రతి మానవుడి తాలూకా వారు ఇంట్లో తన ఫ్యామిలీస్తో కానీ లేదంటే రిలేటివ్స్తో కూర్చొని ఆడుకునేటప్పుడు వారి మధ్య ఎటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ లేనప్పుడు దాన్ని కనుక మనం ఈ రకమైనటువంటి దీనిగా తీసుకోవడానికి లేదు కాబట్టి గ్యాంబ్లింగ్ యాక్ట్లో దీన్ని ఇంపోజ్ చేయాల్సిన అసలు అవసరం లేదు కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం ఈ కేసును కొట్టేయాల్సిందే అని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం చాలా క్లియర్గా దాని తాలూకా సంబంధించినటువంటి తీర్పులో చాలా స్పష్టంగా Justice Suryakant and Justice N Koteswara Singh అనేటటువంటి ద్విసభ్య ధర్మాసనం చాలా స్పష్టమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ స్పష్టమైన తీర్పులో చాలా క్లియర్గా కామన్ మ్యాన్ అనేటటువంటి వ్యక్తి పేకాట ఆడుకోవడం అనేది కామన్గా జరిగేటటువంటి ప్రక్రియ. ఇది విందు వినోదాల్లో భాగంగానే జరుగుతుంది తప్ప కానీ కావాలని చెప్పి ఇదొక అలవాటుగా పడేటటువంటి వ్యక్తిత్వం కాదు. కాబట్టి ఏదైనా కూడా చట్టానికి లోబడి మాత్రమే పేకాట అనేది ఉన్నప్పటికీ కూడా దానికి కూడా గ్యాంబ్లింగ్లో దానికి కొన్ని సపరేట్గా వెర్షన్స్ ఉన్నాయి. అంతేగాని పేకాట.